అందరికీ నమస్కారం అండి అది గొరగనమూడి ఎంపీటీసీ గారు నా పేరు వేగేశ్వర కృష్ణ కుమార్ అండి కొన్ని ఛానల్స్లో కొన్ని పేపర్లో నేను రఘురామకృష్ణ గురించి అసత్య ప్రచారం చేయడం చూశానండి అది నాకు చాలా బాధ కలి బాధ కలిగింది బాధ కలిగిన ఈ వేళ ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది ఆయన వచ్చిన వంద రోజుల్లోనే మన శాసనసభ మన ఉండి కానిస్టెన్సీ చాలా అభివృద్ధి చేశారండి చాలా ప్రజలకు కూడా మంచి మంచి పథకాలు ఇచ్చి ఆయన లక్ష మందిలోకి వెళ్ళినా సరే మనం రికగ్నైజ్ చేసి మన మా సమస్యలని నన్నే పరిష్కరిస్తున్నారండి అటువంటి మరి మంచి ఉన్నతమైన స్థాయిలో ఉన్న ఎమ్మెల్యే గారు రఘురామకృష్ణ గారు అసత్య ప్రచారం చేయడం చాలా బాధకరంగా ఉంది ఇటువంటి మన ప్రతి ఒక్కరు కూడా ఖండించవలసిందే ఆయన కొంతమంది కావాలని ఆయన చేసే అభివృద్ధి పనులు కొంతమంది నచ్చకండి ఆయన అభివృద్ధి ఆయన మీద చెడు అభిప్రాయం తీసుకొచ్చి ఆయన బ్యాట్ చేయడం కోసం చేస్తున్నారు ఇవన్నీ మంచి పద్ధతి కాదండి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గట్టిగా ఖండించవలసిన బాధ్యత ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి ప్రజలకే ఉందని నేను ఆశిస్తున్నానండి నా పేరు వేరాలి శ్రీనివాస్ జనసేన పార్టీ మండల ఉపాధ్యక్షుడిని ఇప్పుడు రఘురామకృష్ణ గారి నుంచి వచ్చిన వార్తలను ఖండించడం కోసం ఆయన చేసిన తప్పు ఏం లేదండి గుడికి అడ్డంగా మనుషులు వెళ్తాకే ఇబ్బందిగా ఉందని ఆఫీసులను పెట్టే తీయించారు కానీ ఆయన ఏ విధంగా కష్టపూరితంగా ఏం చేయలేదండి అలాగే మన ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ రఘురామకృష్ణరాజు గారు కానీ జనసేన పార్టీ ఇన్ఛార్జి జిత్వి నారాజు గారు కానీ ఎంతో శ్రమించి మొన్న వరదలకి ఆకివిడి పట్టణం మొత్తం ములిగిపోయింది రఘరా కృష్ణరాజు గారు ఎంతో కష్టపడి గురపడెక్క అది ఎంతో తొలగించడం వల్ల ఆకువీడి పట్టణం కానీ ఉండి కానీ అవన్నీ సేఫ్గా ఉన్నాయి మొన్న ఇలాంటి దాన్ని చూసుకుంటాం మానేసి రోడ్లు వేయలేదు అదే లేదంటే ప్రజలే చెప్తున్నారు అన్నిటి గురించి వర్షాల్లో ఎవరైనా వేస్తారండి వేరు కదా అయినా సరే ఇవన్నీ కను మానేసి మంచి పనులు ఆటంగా కలిగించాల్సి వస్తున్నారు ఇది మంచి పద్ధతి కాదని మేము ఈ వార్తను ఖండిస్తున్నామండి అందరికీ నమస్కారం అండి ఈరోజు మనం పేపర్ న్యూస్లోని న్యూస్ రిపోర్టర్లోని మనం చూస్తూ ఉన్నాం ఈరోజు మనల్ని రఘురాంకృష్ణరాజు గారిని అనేక రకాలుగా దూషించడం దేశించడం చూస్తున్నాం అండి వారు చేసిన తప్పేమీ లేదు ఓల్ని మా చేసింది ఏంటంటే నాగేంద్ర స్వామి గుడికి ఎదురుగా ఆపోజిట్లోని వారు గుడిలో లోపలికి వెళ్లకుండా కొంతమందిని హిందూ సాంప్రదాయకుల్ని వెళ్ళే వాళ్ళని ఆపడం కోసం వాళ్ళు బ్యాండర్ కట్టడం అవి తప్పేం ఇది తప్పు అని చెప్పేసి ఆయన ఎంట నిల నిలదీసి ఆ బ్యాండర్ తీసి పక్కన పాతడం జరిగింది ఆ విషయాన్ని లేనిపోయిన అలరు సృష్టించి కుల మత భేద వర్గాలు తీసుకొచ్చి రాష్ట్రంలోని అనేక రకాలుగా ఇబ్బందులకి గురి చేసేటువంటి కుల మతాభేదాలు తీసుకొచ్చేటువంటి ఆలోచనల మీద ఎక్కువగా అపోజిషన్ పార్టీ వాళ్ళు వ్యవహారాలు జరుగుతున్నారండి ఎందుకంటే ఇప్పుడు ఈ రోజు రఘునాకృష్ణరాజు గారు ఒక మనం ఒక ఆదర్శంగా తీసుకోవాలి రాష్ట్రంలో ఈరోజు రా పేదరికాన్ని నిర్మూలించడం కోసం రాష్ట్రం బాగు కోసం ఒక ఈరోజు ఒక పోలవరం పూర్తి అవ్వబోతున్నా రాజధాని ఏర్పడుతున్నా ఇన్నింటికి కూడా ప్రతి ఒక్కదానికి కూడా ఆయన కష్టం అనేది ఉంది ఎందుకంటే ఒక అని కూడా దమ్ముగ ధైర్యంగా తప్పు చేసిన వ్యక్తిని నిలదీసినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే ఏ అయినా ఏ రాష్ట్రంలోనే తెలుగు వారిని అడిగితే అది రఘరా కృష్ణరాజు గారు పేరే చెప్తారు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మొదటి వ్యక్తి అయితే రెండో వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు అయితే మూడో వ్యక్తి రఘురామకృష్ణరాజు గారు అలాంటి వ్యక్తిని ఈరోజు ఒక ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి ప్రజలే ఈరోజు వారిని దూషిస్తున్నారంటే మరి ఎలాంటి విషయాలను మనం ఖండించాలి మరి రాబోయే రోజుల్లో రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే అలాంటి వ్యక్తులు ఉండడం వల్లనే రాష్ట్రం బాగుపడుతుంది ఈరోజు మరి ఎక్కువ గోండేజాలు రౌడేజాలు గతంలో మనం చూసాం ఇవన్నీ కూడా ఆనకి తక్కువ పడతాయి ఈరోజు వారు వచ్చేటప్పటికి ఎక్కడ కూడా రాష్ట్రం అంతా కూడా అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా రఘురాకృష్ణ గారు వీళ్ళందరూ ఉండడం వల్ల అన్నీ కూడా శాంతియుతంగా జరుగుతూ ఉన్నాయి గతంలో రోడ్డు మీదకి రావడానికి భయపడినటువంటి రోజులు కూడా ఉన్నాయి ఎందుకంటే ఎవరన్నా రాజకీయ పరంగా ఎదరికొస్తూ ఉంటే వాళ్ళు పెన్షన్లు తీసేయడం లేకపోతే అనేక రకాలకి ఇబ్బందులు పెట్టడం ఎక్కువగా కరెంట్ బిల్లు వచ్చేస్తే అనేక రకాల సమస్యలకు గురి చేసినటువంటి సమయం సందర్భాలు మనం చూసాం మరి ఎలాంటి సమయాల్లోని కూడా మరి ఇప్పుడు రోడ్ల మీద తిరుగుతున్నారంటే మరి ఇవన్నీ కూడా వారి ముగ్గురు యొక్క స్వేచ్ఛగా ఉండడం వల్ల వారి మనకి అందించినటువంటి ధైర్యాన్ని ఈ రోజు మనం స్వేచ్ఛగా తిరగలుగుతున్నాం చాలా మొత్తం అందరూ కూడా గట్టిగా ఖండించి విషయం అండి జయ రఘురామకృష్ణదాస్ గారు